నిండు గర్భిణి పురిటి నొప్పులతో బాధపడుతుంటే కుటుంబ సభ్యులు ఆమెను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇంతలో ఊహించని విధంగా అంబులెన్స్లో మంటలు చెలరేగాయి. ఈ హఠాత్ పరిణామానికి అంబులెన్స్లోని వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. పరిస్థితి అర్థమై అంబులెన్స్ డ్రైవర్ సమయస్ఫూర్తితో వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది. అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. మహారాష్ట్ర జల్గావ్ జిల్లాలోని దాదావాడి ప్రాంతానికి సమీపంలో జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఓ అంబులెన్స్లో గర్భిణిని తన కుటుంబం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి జల్గావ్ జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు. ఇంతలో తన వాహనం నుంచి పొగలు రావటంతో అంబులెన్స్ డ్రైవర్ వెంటనే అప్రమత్తమై వాహనం దిగిపోయాడు. అదేవిధంగా అంబులెన్స్లో ఉన్నవారిని కూడా తక్షణమే కిందకి దిగాలని కోరాడు. ఆ తర్వాత వాహనం మొత్తం మంటలు వ్యాపించి అంబులెన్స్లో ఉన్న ఆక్సిజన్ ట్యాంకుకు అంటుకున్నాయి. దీంతో పెద్ద పెద్ద శబ్దాలతో అంబులెన్స్ పేలిపోయింది. అప్పటికే అంబులెన్స్లో ఉన్నవారు కిందకి దిగిపోవటంతో పెను ప్రమాదం తప్పింది. ఈ పేలుడు ధాటికి సమీపంలోని ఇళ్ల అద్దాలు కూడా పగిలిపోయినట్లు సమాచారం. విషయం తెలుసుకున్న మున్సిపల్ కార్పొరేషన్ అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పారు. సంఘటనా స్థలంలో స్థానికులు గుమిగూడటంతో హైవేపై కాసేపు ట్రాఫిక్ నిలిచిపోయింది. సమాచారం అందుకున్న మంత్రి గులాబ్రావు పాటిల్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద ఘటనపై ఆరా తీశారు.